Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world.
Beautiful, so elegant, just looking like a wow.
బయట climate చల్ల చల్లగా ఉంది అంటే కనుక ఇంట్లో మనం వేడివేడిగా చేసుకునే రెసిపీస్ చాలా ఉన్నాయండి. అందులో ఈ స్వీట్ కార్న్ రెసిపీ ఒకటి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? Let's start. ముందుగా ఒక కప్ వరకు స్వీట్ కార్న్ని, అలానే ఒక చిన్న సైజ్ క్యారెట్ని ఇలా చిన్నగా చాప్ చేసి తీసుకోవాలండి. అలానే ఒక 5-6 వరకు బీన్స్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని, అలానే ఒక టీ స్పూన్ వరకు గార్లిక్ని ఫైన్గా చాప్ చేసి రెడీగా పెట్టుకుందాం. వీటన్నిటిని రెడీ పెట్టుకున్నాక ఇప్పుడు ఒక చిన్న మిక్సర్ జార్లో ఒక హాఫ్ కప్ వరకు కార్న్ వేసుకొని కాస్త వాటర్ యాడ్ చేసి దీన్ని ఒక ఫైన్ పేస్ట్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అలానే బటర్ వేసి ఇది కాస్త వేడెక్కాక ఇందులోని ఫైన్గా చాప్ చేసిన గార్లిక్ని ఒక టీ స్పూన్ వరకు ఇందులో వేసుకొని కాస్త సాట్ చేశాక ఇప్పుడు ఇందులో స్వీట్ కార్న్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఇలా బటర్లో స్వీట్ కార్న్ యాడ్ చేసి సాట్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. ఒక నిమిషం పాటు దీన్ని ఇలా సాట్ చేశాక ఇప్పుడు ఇందులోనే మనం క్యారెట్ని అలానే బీన్స్ని కూడా యాడ్ చేసేసుకుందాం. ఒకసారి క్యారెట్ని బీన్స్ని యాడ్ చేసేస్తాం కదండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక 2 నిమిషాల పాటు సాట్ చేసుకుందాం. 2 నిమిషాల పాటు వీటన్నిటిని ఇలా సాట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోని మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా స్వీట్ కార్న్ని, దాన్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని యాడ్ చేశాక ఒక 2-3 మినిట్స్ పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఒక 3 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకుందాం. ఒకసారి వాటర్ని యాడ్ చేస్తాం కదా, ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఉన్న కార్న్, క్యారెట్, బీన్స్ ఇవన్నీ బాగా ఉడికేలాగా ఉడకనివ్వాలి. ఒకవైపు ఉడుకుతూ ఉండగా మనం దీంట్లో యాడ్ చేయాల్సింది రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోని ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకొని అలానే ఇందులో కాస్త వాటర్ యాడ్ చేసి లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఉన్న సూప్ని చెక్ చేసుకుందాం. ఒకసారి ఇందులో కార్న్, క్యారెట్, బీన్స్ ఇవన్నీ చక్కగా ఉడికిపోయాయి అంటే ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ది ఇందులోకి స్లో స్లోగా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కడ లమ్స్ అనేవి ఫామ్ అవ్వకుండా స్లో స్లోగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇది యాడ్ చేయడం వల్ల మనకి సూప్ అనేది కాస్త చిక్కబడుతుంది. ఒకసారి ఇది యాడ్ చేశాక ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు వైట్ పెప్పర్ పౌడర్ అలానే రుచికి సరిపడగా సాల్ట్ వీటన్నిటిని కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ వెనిగర్ ఆప్షనల్ అండి, కావాలంటే ఒక టీ స్పూన్ వరకు వెనిగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ సూప్ మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో వచ్చింది అంటే ఇందులోని చివరిగా స్ప్రింగ్ ఆనియన్స్ని యాడ్ చేసి ఒకసారి కలిపేసుకొని ఇంకా ఇది వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే సరి. ఇలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇలాంటి సూప్స్ అన్నవి. ప్రాసెస్ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.